భారత్ పాకిస్తాన్ మధ్య కొనసాగుతున్న యుద్ధ వాతావరణం ఇప్పుడు హైదరాబాద్ లో కూడా ప్రతిబింబిస్తోంది. నగరంలో పోలీసుల హై అలర్ట్ ప్రకటించబడింది. పబ్లిక్ ప్లేసులలో మూడంచెల భద్రతా చర్యలు అమలులో ఉన్నాయి. ఇటీవల శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. దీనితో నగరంలో భయాందోళన నెలకొంది. మా ప్రతినిధి గంగాధర్ ప్రస్తుతం శంషాబాద్ లో లైవ్ లో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గంగాధర్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పరిస్థితి ఎలా ఉంది? బాంబు బెదిరింపు కాల్ వచ్చిన తర్వాత అక్కడ ఏమైంది?
అవును మోనికా, ఇది బాంబు బెదిరింపు కాల్ వచ్చిన వెంటనే ప్రయాణికులను తాత్కాలికంగా బయటకు తరలించారు. సెక్యూరిటీ స్కానింగ్ పూర్తయ్యాక ప్రయాణికులను మళ్లీ లోపలికి అనుమతించారు. కొన్ని ఫ్లైట్స్ ఆలస్యంగా బయలుదేరినట్టు సమాచారం మోనికా.
ప్రత్యేకంగా ఎక్కడైనా ఎవాక్యుయేషన్ జరిగిందా?
అవును మోనికా, ప్రతి అడుగు అడుగుకు అనుమానాస్పద ప్రాంతాలను పరిశీలించడమైంది. పోలీసులు, అధికారులు చాలా స్ట్రిక్ట్ గా వ్యవహరించారు మోనికా.
ప్రజల్లో భయం లేదా అప్రమత్తత ఎంతవరకు కనిపిస్తోంది గంగాధర్?
మోనికా, మొదట్లో చూసినట్లయితే అయోమయంగా కనిపించిన పోలీసులు త్వరగా స్పందించడంతో పరిస్థితి నియంత్రణలో ఉంది. పబ్లిక్ ప్లేస్లలో రద్దీ కొంత తగ్గింది. చాలా మంది బయట తిరగకుండా ఇంట్లోనే ఉండాలని నిర్ణయించుకున్నారు మోనికా.
భద్రతా చర్యలు పబ్లిక్ ప్లేసుల్లో ఎంతవరకు విస్తరించారు?
ఇక్కడ ప్రత్యేకంగా చార్మినార్, గోల్కొండ కోట, సచివాలయం, IT corridor వంటి ప్రాంతాల్లో మూడంచెల భద్రత అమల్లో ఉంది. మెట్రో స్టేషన్లు, మాల్స్, బస్ స్టాండ్ల వద్ద కూడా విస్తృత తనిఖీలు చేస్తున్నారు Monika. Sweeper dogs, clues team అప్రమత్తంగా ఉన్నాయి మోనికా.
తనిఖీల్లో అనుమానితులను లేదా వాహనాలపై ఏమైనా గుర్తించారా?
ఇప్పటి వరకు అనుమానాస్పద వాహనాలను పరిశీలించారు. కొన్ని బస్సులు ఇతర రాష్ట్రాలవి కావడం చేత ఆ డ్రైవర్లను ప్రశ్నించారు. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ప్రమాదకర వస్తువులు లభించలేదు మోనికా.
ఈ హై అలర్ట్ ఎప్పటి వరకు కొనసాగుతోంది?
ఇది ప్రస్తుతం ఓపెన్ అండ్ అలర్ట్. ఉదయం నుంచి రాత్రి వరకు భద్రతా షిఫ్ట్లు మారుతూ కొనసాగుతుంది. ఎలాంటి అనుమానాస్పద సమాచారం వస్తే అలర్ట్ స్థాయి మరింత పెరిగే అవకాశం ఉంది మోనికా.
IT corridor పై ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు ఏమున్నాయి? కంపెనీల ఉద్యోగులకు ఏమైనా సూచనలు చేస్తున్నారా గంగాధర్?
అవును మోనికా, గచ్చిబౌలి, మాదాపూర్, హైటెక్ సిటీలో పోలీస్ రౌండ్స్ వేస్తున్నారు. కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ సూచించాయి. అయితే ఎక్కువగా ఉద్యోగులను అప్రమత్తంగా ఉండేలా హెచ్చరికలు పంపిస్తున్నారు మోనికా.
పోలీసుల నుంచి ప్రజలకు ఏమైనా సూచనలు ఉన్నాయా గంగాధర్?
అవును మోనికా, ప్రజలను అనుమానాస్పద ప్యాకేజ్, వాహనం లేదా వ్యక్తి కనిపించిన వెంటనే 100కి కాల్ చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. వదంతులను నమ్మవద్దని, అధికారిక సమాచారం మాత్రమే చూడాలని చెబుతున్నారు మోనికా.
ఈ బెదిరింపు కాల్స్ వెనుక ఉన్న మూలం ఏమైనా గుర్తించారా పోలీసులు?
ఇప్పటి వరకు దర్యాప్తు కొనసాగుతుంది. కాల్ చేసిన నెంబర్ను ట్రేస్ చేస్తున్నట్లు సమాచారం. ఆ సమాచారాన్ని ఖరారు చేసిన తర్వాత పోలీసులు మీడియాకు తెలియజేస్తారు. ప్రస్తుతం అప్రమత్తంగా ఉండడమే ప్రాధాన్యతగా చూస్తున్నారు Monika.
Right Gangadhar, thank you. Hyderabad లో భద్రతా చర్యలు మరింత బలపడి ప్రజలు అప్రమత్తంగా ఉన్నప్పుడు మనం సేఫ్ గా ఉండాలి. పోలీసుల చొరవ మరియు ప్రజల సహకారం ఈ సమయంలో ఎంతో ముఖ్యమైనవి. ఈ క్షణంలో మనం అందరికీ సురక్షితంగా ఉండాలని ఆకాంక్షిస్తూ kaizer news Telugu.